డివైన్ సైన్ దైవ సంకేతం. సోమవారం జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు ముప్పై నాలుగు ఎనిమిది. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఈనాటి దైవాంశము యెహోవా ఉత్తముడు. నహూము ఒకటి ఏడు. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. ఉత్తముడు అంటే మంచివాడు అని అర్థం. ఇది దేవుని స్వభావానికి, ఆయన గుణానికి సంబంధించిన ఒక ప్రకటన. యెహోవా ఉత్తముడు అనునది బైబిల్లోని ఒక ముఖ్యమైన భావన. ఇది దేవుని మంచితనాన్ని, దయను, విశ్వసనీయతను సూచించున్నది. దేవుడు తన ప్రజలకు కష్టకాలంలో ఆశ్రయంగా, బలంగా ఉంటాడు. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన మరచిపోడు. దేవుని ఆజ్ఞలు గైకొనినప్పుడు జీవములోనికి మనము దాటించబడతాము. దేవుని అనుగ్రహమును పొందినప్పుడు మారు మనస్సు పొందుతారు. అనుగ్రహ ఐశ్వర్యమును పొందుదుము, సహనమును దీర్ఘశాంతమును పొందుదుము. దేవుని ఏర్పాటులోనున్నవారు ఆయన పరిశుద్ధాలయము చేత, మందిరంలోని మేలు చేత తృప్తి పొందుతారు. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన కనికరములు సమస్త కార్యముల మీద నున్నవి. ఆయనను ఆశ్రయించు వారి నిమిత్తం ఆయన దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు ఇరవై ఐదు ఎనిమిది. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడును అయి ఉన్నాడు. దేవుడు మనల్ని దీవించి ఆయనను ఆశ్రయించు వారమై ఉండి ఆయన ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, రుచి చూచి యెహోవా ఉత్తముడని తెలుసుకొనుటకు నీ కృప మాకు దయచేయుము. నీ ధన్యత మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.